మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక two BHK flat అండి. ఇది మనకి నియర్ బై Kompally, Kompally నుంచి Bolarum వెళ్ళే రూట్లో సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి టోటల్గా three kinds of two B H Ks ఉన్నాయండి. Eleven sixty five S F T and twelve thirty five S F T, three types of two B H Ks ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇవి మనకి టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ ఉన్న అపార్ట్మెంటు. మంచి కార్ పార్కింగ్ వచ్చింది అండ్ చిన్న గార్డెన్ ఏరియా కూడా వచ్చింది. కిడ్స్ ప్లే ఏరియా కూడా ఉంటుంది. మనకి ఈ మెయిన్ రోడ్ని ఆనుకునే ఉంటుంది ఈ అపార్ట్మెంట్ కూడా. ఇది ప్రైస్ వచ్చేసి five thousand rupees per square feet అండి. ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ అండి ఇది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.